ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారికి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి ప్రణామాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగం అండి. పంతొమ్మిది వందల అరవై రెండులో పశ్చిమ బెంగాల్లో మాజీ అడ్వకేటు జనరల్ అయిన శ్రీ వనమాలి దాస్ యొక్క కుమారుడు శ్రీ సుబ్రత దాస్ ఇంగ్లాండులో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో న్యాయశాస్త్రము అభ్యసించుచుండగా ఆ యువకునికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అను కీళ్ల వ్యాధి వచ్చినది. అతనికి ఇంగ్లాండులోని భారతదేశంలోని డాక్టర్లు కార్టిసోన్ మరియు సువర్ణంతో కూడిన ఔషధముల ఇంజెక్షన్లు చేశారు. ఆ యువకునికి వ్యాధి తగ్గలేదు. డాక్టర్లు అది తీరని వ్యాధి అని నిర్ణయించారు. అంతులేని బాధతో సుబ్రత నడవలేక అవస్థపడుచుండెను. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అతనిని ప్రశాంతి నిలయమునకు తీసుకుని వచ్చారు. మొదటి ఇంటర్వ్యూలో సుబ్రత సాయిమాత ప్రేమలో కరిగి మున్నీరై ఏడవసాగాడు. తన వ్యాధి బాధను మరచిన వాడై తన ఊతకర్రల సాయం లేకుండానే చేతులు ఊపుకొనుచు ఇంటర్వ్యూ రూమ్ నుండి సుబ్రత వెలుపలికి నడిచి వచ్చినప్పుడు చూచిన భక్తులు ఆనందముతో సాయినామమును జపించారు. వ్యాధిని వైద్యనాథుడు నివారించుట ఒక ఎత్తైతే, రోగికి ఆ క్యూర్లో ఆ వైద్యునిలో ఆ వైద్యుడు మామూలు డాక్టరే కాని లేక డాక్టర్ ఆఫ్ డాక్టర్స్ అయిన డివైన్ డాక్టరే కాని నమ్మకము విశ్వాసము ఉండవలెనన్నది మరో ఎత్తు. ఈ రెండూ లేకున్నచో ఎంతటి గొప్ప క్యూరైనా పూర్తిగా ఫలించదన్న విషయము సుబ్రతదాస్ విషయములో నిరూపింపబడినది. కలకత్తా తిరిగి వెళ్ళిన సుబ్రతకు స్వామియందు విశ్వాసం సన్నగిల్లి కుశంసలు పొడసూపినవి. అంతే, అతని బాధ మరలా ప్రారంభమైనది. సుబ్రత తన మానసిక బలహీనతను గుర్తించి వగచాడు. పుట్టపర్తిలో అతనికి లభించిన అద్భుతమైన క్యూరు శాశ్వతముగా నిలవకపోయినను అతడు ఊతకర్రల సాయం లేకుండానే నడవసాగాను. కానీ కొంత బాధ మాత్రము ఉంటూ వచ్చినది. శ్రీలంకలో కొలంబో నివాసి శ్రీ శ్రీ మహాదేవన్ యొక్క భార్యకు చాలా కాలముగా ఉంటూ వచ్చిన వీపు నొప్పి ఇంటర్వ్యూ రూములో ఆమె స్వామికి వంగి నమస్కారం చేసి లేవగానే మాయమైపోయినది. అటు పిమ్మట ఆమెకి ఇసుమంతైనా బాధ కలగనే లేదు. తొలుత స్వామియందు నమ్మకం విశ్వాసం గురి లేకుండిన శ్రీ మహాదేవన్కు ఈ అనుభవం కలిగిన తర్వాత స్వామియందు అమితమైన భక్తి విశ్వాసములు ఏర్పడినవి. కొలంబోకు తిరిగి వచ్చిన తర్వాత తమ ఇంటిలో తరచూ భజన కార్యక్రమములు జరుపనారంభించిరి.
కొంతకాలము గడిచిన పిమ్మట ఆయన కుడి చెంపలో క్యాన్సర్ వచ్చినది. డాక్టర్లు పరీక్ష చేసి అది క్యాన్సరేనని నిర్ధారణ చేశారు. ఆపరేషన్ చేసిన మేలని డాక్టర్లు అభిప్రాయపడుతుంటే ఒకదాని తర్వాత మరొకటి రెండు ఆపరేషన్లు చేయబడి క్రింద దవడ ఎముక తీసివేయబడినది. అయినను ఆయన వ్యాధి నయము కాలేదు. చీము కారుట మానలేదు. నొప్పి దుర్భరముగా నుండినది. ఆయన పరిస్థితి చాలా దిగజారిపోయినది. బరువు ఏబది ఆరు పౌండ్లు తగ్గినది. రేడియేషన్ థెరపీ ఇచ్చారు. ఫలితం కానరాలేదు. మూడవ ఆపరేషన్ చేశారు. ఫలితం శూన్యం. నాలుగవ ఆపరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ నెలలో చేయుటకు నిశ్చయించారు. కానీ మహదేవన్కు డాక్టర్లలో ఆపరేషన్లలో నమ్మకం పోయినది. ఆపరేషన్ తర్వాత ఆపరేషన్, చికిత్సల తాకిడి, అంతులేని మనోవ్యాకులత, ఉద్యోగంలో ఆయనకు తగిలిన ఎదురు దెబ్బలు, అంతులేని ఖర్చులు అన్నీ చేరి ఆయనను కృంగతీసినవి. ఆయనకు డయాబెటీస్ కూడా కలిగినది. అంతే, వైద్యులలో కోల్పోయిన నమ్మకమును వైద్యనాథుని వైపుకు మరల్చిన మహాదేవన్ ఆపరేషన్ రద్దు చేసి వెంటనే వైట్ ఫీల్డ్కు ఒంటరిగా ప్లేన్లో వచ్చారు. భక్తుల మధ్య స్వామి నడుచుచుండగా ధైర్యమును పుంజుకొని మహాదేవన్ స్వామితో, స్వామీజీ, డాక్టర్లు నా క్యాన్సరుకు నాలుగవ ఆపరేషన్ చేయవలనంటున్నారని విన్నవించుకున్నారు. అయ్యో పాపం అనుచు స్వామికి ముందుకు సాగారు. సువర్ణ పాదములు ముందుకు సాగినప్పుడు మహాదేవన్ తన ఆయుర్దాయమును కూడా తనను వదిలి ముందుకు సాగిపోతున్నట్లు తోచినది. కాని ముందుకు సాగిన దేవదేవుడు ఆగి టఫీమని వెనుకకు తిరిగి నిరాశతో చూచుచున్న మహాదేవన్ వద్దకు వడివడిగా వచ్చారు. స్వామి ముఖంలో కరుణాజ్యోతులు, దైవ సంకల్ప కాంతుల ప్రకాశం. కొలంబో భక్తునికి తమ దివ్యహస్తములను త్రిప్పి పిడికిలి నిండా దివ్య విభూతిని సృష్టించి ఆయన దోసిట్లో పోసి, ఇందా తిను అని ఆజ్ఞాపించారు. ఆ కరుణామూర్తి ప్రసాదించిన విభూతి తేనె నెయ్యి కలిపినట్లు అతి మధురముగా నుండినదట. తేనె నెయ్యి ఇవి డయాబెటిస్ పేషెంట్కు నిషిద్ధం కదా. కానీ వజ్రం వజ్రేణ భిద్యతే అన్నట్లు కాలకూట విషం వంటి ఆ భయంకరమైన వ్యాధికి స్వామి సృష్టించిన మధురమైన రుచిగల ఆ విభూతియే ఔషధమైనది. మహాదేవన్ ఆ విభూతినంతటినీ తినునంత వరకు దయాసాగరుడు పర్తీసుడు బిడ్డచే మందును మ్రింగించే తల్లి వలె అచటనే నిలిచియుండి కరుణ మీర చూచుచూ నిలిచియున్నారట. తదుపరి స్వామి ముందుకు సాగారట. మహాదేవునకు అప్పుడు స్పష్టమైనది, తన వ్యాధులన్నీ తొలగిపోయి తాను పరిపూర్ణ ఆరోగ్యమును పొందినట్లు. జగద్రక్షకుని సన్నిధిని వదిలి బయలుదేరుటకు మనసు రాక మహాదేవన్ స్వామి వెంట ప్రశాంతి నిలయమునకు వెడలెను. ఆయన కొలంబోకు బయలుదేరినప్పుడు స్వామి ఆయనకు అభయమొసగుచూ ఇటుల పలికారు: నీ ప్రాణమును కాపాడుట కొరకు నేను ముమ్మారు పోరాడి తిని, చివరకు వైట్ ఫీల్డ్లో నయము చేసి తిని. నీ ప్రమోషను, ఇంక్రిమెంట్లు అన్నీ నీవు కోల్పోయావని నాకు తెలుసు. దిగులు పడకు. నీకు నేను అన్ని విధాలా సహాయం చేస్తాను అని స్వామివారు ధైర్యం చెప్పారు. కర్మ కరుణ అంచనాలలో మరో ముఖ్యమైన అంశం ఒకటి. దీనికి ఒక చక్కని ఉదాహరణ ఏమంటే కోరల్ లేలాండ్ అను ఆస్ట్రేలియన్ మహిళ అనుభవం. ఆమె ఆస్ట్రేలియన్ బ్రాడ్ కాస్టింగ్ కమిషన్లో హోబార్ట్ టాస్మేనియాలో వయోలిన్ ఆర్టిస్టుగా ఉద్యోగం చేయుచున్నది. ఉన్నట్లుండి ఆమెకు పక్షపాతం వచ్చినది. వయోలిన్ వాయించుట ఆమెకు అసాధ్యమైనది. ఆమె స్వామి శరణు వేడి ప్రార్థించినది. స్వామి దయ వలన ఆమె కొంత కుంటుతూ నడవనారంభించినది. కానీ వయోలిన్ వాయించుటకు చేతిలో శక్తి లేకుండానది. అయినను తన విధిని అంగీకరించి ఆమె స్వామి సంకల్పమునకు లొంగిపోయినది. నా చేయి క్రమేణా నయమవుతున్నది. స్వామి నాకు పరిపూర్ణమైన ఆరోగ్యము నొసగుకున్నను, నా చేతులకు బలమును శక్తిని ఇవ్వకపోయినను పర్వాలేదు. స్వామి ఇచ్చిన దానితో నేను తృప్తి పడవలెను. నాకు అపరిమితమైన శాంతిని ఆనందమును స్వామి ఇచ్చియున్నారు కదా, అది చాలదా నాకు అని అంటారావు ఆవిడ. స్వామి సంకల్పమే మన భాగ్యమని తలచి స్వామి అనుగ్రహించిన దానిని అందుకొని ఆ దైవ సంకల్పమునకు లొంగిపోయి తృప్తిపడుటయే ముఖ్యమన్న సందేశమును ఆవిడ అనుభవము చాటుచున్నది. వ్యాధులన్నింటిలోనూ అతి భయంకరమైనది మత్తుమందులకు బానిసెగుటయే. క్రిములు కలిగించు వ్యాధికి మందులున్నవి, కానీ మానసిక బలహీనత వలన మాదక ద్రవ్యములకు లొంగిపోవు వ్యక్తిని నయము చేయు మందునెవరు కనుగొన్నారు? ఇట్టి స్వయంకృతమైన అధోపతము నుండి వ్యక్తులను రక్షించి వారి యందు పేరుకొని పోయిన మాలిన్యమును క్షాళనము చేసి శ్రీ సత్యసాయి చేయు పునరుద్ధరణ కార్యక్రమం గురించి ఒక ప్రత్యేకమైన అధ్యాయమే కానీ ఏదైనా కానీ ఎంత వ్రాసినా కూడా ఇంకా వ్రాయవలసి ఉంటుంది. కింగ్ ఆఫ్ కింగ్స్, మనకి రాజాదిరాజు సాయి మహారాజ్కి సుతరాము నచ్చని అంశం ఒకటి ఉన్నదంటే అది స్మోకింగ్, అంటే అదే పొగ త్రాగుట. ఈ విషయంలో స్వామి చాలా స్ట్రిక్టు. అంతటి స్ట్రిక్ట్నెస్ని కూడా ఒక విద్యార్థిని సరిదిద్దుట కొరకై సడలించి తమ క్రమశిక్షణ విధానములో హాస్యమును మేళవించి ఆ విద్యార్థి పొగ త్రాగుచుండగా తీసినట్టు ఒక ఫోటోను సృష్టించి దానిని ఆ విద్యార్థికి చూపించి అతనిని సరిదిద్దిన వైనము గురించి స్వామి పుస్తకంలో రచయిత ఈ విధంగా వివరించి ఉన్నారు.
యూడి సంతానమునకు సిగరెట్టుకు ఉన్న స్నేహము నిన్న మొన్నటిది కాదు. సుమారు పాతికేళ్ల నాటి సంబంధమది. రోజుకు మూడు నుండి ఇంతింతై వటుడింతై అన్నట్లు నేడది ముప్పైకి ఎదిగినది. ఈ అలవాటుకు చరమదినము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ శ్రీ సంతానమా దినమును నా ప్రియప్రభువు స్వామి దినమని గద్గద స్వరంతో వర్ణించుచున్నారు. ఆ రోజు ఉదయము ఒక సిగరెట్టు పాకెట్లో సిగరెట్ కొని ఒక సిగరెట్టు తాగి పిమ్మట సాయి భక్తులైన ఒక ప్రియమిత్రునికి ఇంటికాయన వెళ్ళారు. ఆ మిత్రుడు ఈయనను సాదరముగా ఆహ్వానించి కూర్చోబెట్టి ఒక విచిత్రమైన సంఘటన గురించి ఆయనతో వివరించి చెప్పారు. ఆ రోజు గురువారం ఉదయం స్వామి పూజ చేసినప్పుడు ఆ మిత్రుని ఎట్ట ఎదుట స్వామి ప్రత్యక్షమైనారట. స్వామి మిత్రుని గురించి ఏమీ చెప్పక ఆయనతో సంతానం గారి స్మోకింగ్ అలవాటును మాన్పించమని ఆదేశం నొసగారట. సంతానం గారితో స్వామి సీదాసాదాగా ఏకలలో దృశ్యము గాని లేక వేరు విధముగానో ఈ ఆదేశము నొసగి ఉండవచ్చును కదా. కానీ అందులో నాటకీయత మజా ఏముంటుందని ఈ విధముగా ఒకరి పొరపాటును గురించి మరొకరితో చెప్పి వారిని సరిదిద్దమని ఆదేశించుట కూడాను స్వామి యొక్క దివ్య నాటకంలో అతి ముఖ్యమైనది. సాధారణముగా పొరపాటు చేసిన వారు వారిని సరిదిద్దుటకు పూనుకున్న వారిపై అలిగి స్వామి ఏదైనాను సాధించదలచినచో దళారీలను నమ్మక తామే స్వయాన ఒక్కో భక్తుని లేక భక్తురాలితోనూ డైరెక్టుగానో లేనాదామాలు చేస్తూ ఉంటారు. ఒకరి లోపమును స్వామి మరొకరితో ఎత్తి చూపించరు కదా. నిజానికి ఈయనే స్వామి పేరు చెప్పి ఏదో ఎత్తి వేస్తున్నారని తలపోయుట సహజమే. కావున సంతానం గారికి తన మిత్రుని యందు అభిప్రాయ భేదము మనస్తాపము కలిగినచో అందు వింతేమీ లేదు. ఇదంతా స్వామి దివ్య లీలా నాటకంలో సంతానం గారి కర్మ సంచయ నాశనమునకు ఒక ముఖ్యమైన అంశం. ఈ విధంగా స్వామి చిత్తమదే అయితే, ఓ మిత్రమా, ఈ క్షణం నుండి నేను సిగరెట్టును తాకను అని అన్నారాయన. స్వామి పటమునకు మ్రొక్కి, చిరకాలము నుండి నాలో నాటుకుపోయిన ఈ దురలవాటును నీవే సమూలముగా పెరికివేయవలను ప్రభో అని మనఃపూర్వకంగా ప్రార్థించారు. రీడర్స్ డైజెస్ట్ మున్నగు పత్రికలలో మంచి ఆరోగ్యమును పొందుటకై స్మోకింగ్ మొదలైన దురలవాట్లను మానివేయవలనంటూ ఎన్నో వ్యాసములు ప్రచురింపబడుచున్నవి. వానిని చదివినప్పుడు ఈ అలవాట్లను మానివేయుట ఎంత కష్టమో సుస్పష్టమవుతున్నది. నేడు అధికముగా వ్యాపించుచున్న డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, మత్తుమందులు, ఈ అలవాటు, సినిమాల వ్యసనము ఇవన్నీ కూడా మానవుని పతనమునకు రహదారులే. పగయన్నదే ఎరుగని స్వామి కూడా వీటినన్నిటినీ ద్వేషించి నిషేధించి ఉన్నారు. కానీ సంతానము తన పట్టును విడవలేదు. సదా సర్వదా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అంతే. తన ప్రతిజ్ఞను ఆయన నిలుపుకున్నారు. జయమెవరిది? ఆయన పట్టుదలదా? ప్రార్థన యొక్క శక్తిదా? లేక భగవద్ భగవత్ కృపదా? అంతే కదా. స్వామి వారి మీద అపారమైన దయ కురిపించారు. సదా ఆయన ఆ విధంగా సిగరెట్టును మానివేసే ఆ ప్రార్థన వల్లనే మానివేసి ఆయన కరుణా కటాక్షాలను పొందారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.